Good morning to everyone. I am Jasmine. I am studying ninth class. My school name is Captain K K Swami Memorial English Medium High School. At first, I am wishing you all a happy Independence Day. This year we are celebrating seventy-eighth Independence Day. Independence Day is a national festival of our country. We got freedom on fifteenth August nineteen forty-seven from the British rule. On this day, we remembered our brave freedom fighters. I am proud to be an Indian and I love my country very much. Thank you. Jai Hind, Jai Bharat.
My name is Kishore. I am studying L K G. Today topic Alluri Sitaram గారు. ఈరోజు ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆగస్ట్ పదహైదు మనకి స్వాతంత్రం వచ్చింది. British.
My name is H. Kirti Priya. I am studying sixth class. My school name is Doctor B R Ambedkar Gurukulam School. ఒక సీతారామ ఒక సీతారామరాజులు చనిపోతే లక్షలాది సీతారామరాజులు ఉన్నది ఉన్నతే ఒక ఒక్కొక్కడు ఒక్కొక్కడు విప్లవ వీరుడై విజృంభించి బ్రిటిష్ రాజ్యపు పునాదులను వెళ్ళవేస్తాడు.
అక్షర్ సోని. నేను చదువుతున్నది పదవ తరగతి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల. నేను ఝాన్సీ లక్ష్మీబాయి గురించి చెప్తున్నాను. పాత్ర. వీరులారా, మరణ సూరులారా, లేవండి, నడుం బిగించండి. మాతృభూమికి ముద్దు బిడ్డలు మీరు. మీ తల్లి రుణం తీర్చుకునే సమయం ఆసన్నమైంది. బగబగ మండే సూర్యుడి వలె కదిలిరండి. నిప్పు కలికలై విజృంభించండి. శత్రువుల బ- శత్రువులను భుష్మి బదిలం చేయండి. ఈ తెల్లదొరలను తరిమి తరిమి కొట్టి తిరిగి రాని లోకానికి బ- తరిమి వేయండి. శత్రువుల తల మీద తెగ నరికి దరితి వేసి కళా లక్షణం నుండి విముక్తి కలిగించండి. మిక్కిలి తుంగటినైనా పంచభూతాలు పారిపోయిన, పక్కన పిడుగులు పడిన పక్కన పిడుగులు పడిన, ఫిరంకులు పేలిపోయిన, ఆయుధాలు విరుచుకున్న మాట తప్పేది లేదు, మడమ తిప్పేదే లేదు.
ముందుగా అందరికీ నా యొక్క నమస్కారములు. ముందుగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర ద- దినోత్సవానికి అందరికీ శుభాకాంక్షలు. నేను పదవ తరగతి చదువుతున్నాను. కేఎస్ఆర్ గవర్నమెంట్ హై స్కూల్లో పదవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను ముందుగా చెప్పబోతున్నది ఆ, ఝాన్సీ లక్ష్మీబాయి గురించి. ఝాన్సీ ఆ, భారత ప్రపంచంలో చరిత్రలో ఝాన్సీ లక్ష్మీబాయి పేరు వినని వారంటూ ఎవరూ లేరు. ఆ, ధైర్య సాహసురాలైన మా యువరాణి ఆమె పంతొమ్మిది వందల ఆ, పంతొమ్మిదవ శతాబ్దానికి చెందినది. పంతొమ్మిది వందల శ పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ వారి పాలనను ఎదిరించి వారిని ఆ, ఎదిరించింది ఆమె. ఆ, ధీరవంతిగా నిలిచింది ఝాన్సీ లక్ష్మీబాయి. ఝాన్సీ లక్ష్మీబాయి పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం నవంబర్ పద్- పంతొమ్మిదవ తేదీన జన్మించారు. ఆ వారిది ప- సాంప్రదాయ ప- అమ్మ తల్లి. ఆమె ఝాన్సీ నాలుగు ఏళ్ళ ఉన్నప్పుడే మరణించారు. ఆ మరలా ఆ- ఆమెకు గ- ఆ, గంగారావుతో ఆ, వివాహం చేశారు. గంగారావు గారు ఆ, సంతానం లేకనే మరణించారు. దానితో ఆమె స- ఆ, దత్తత తీసుకుంది. దత్తత అప్పట్లో అప్పట్లో బ్రిటిష్ అధికారులు ఆ, డల్ హౌసే ఆ, బ్రిటిష్ అధికారి జనరల్ గవర్నర్గా ఉండేవారు. అతను చట్టరీత్యా చట్ట వారసుడిగా ఒప్పుకోలేదు. దానివల్ల ఝాన్సీ లక్ష్మీబాయి ఆ, బ్రిటిష్ వారితో యుద్ధం యుద్ధం మొదలు చేశారు. దా యుద్ధం చే మొదలు చేశారు. బ్రిటిష్ వారు ఆమె రాజ్యాన్ని బ్రిటిష్ వారు ఆమె రాజ్యాన్ని ఆక్రమించేసుకున్నారు. Thanks. विश्व तिरंगा प्यार, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यार, झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति बरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का तन मन सारा, मातृभूमि का तन मन सारा, विजयी विश्व तिरंगा प्यार, झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यार, झंडा ऊंचा रहे हमारा।
सारे जहां से अच्छा हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा। हम बुलबुले हैं इसकी ये गुलसितां हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा। पर्वत वो सबसे ऊंचा आसाया आसमां का, ओ संतरी हमारा, ओ पासबा हमारा हमारा सारे जहां से अच्छा। हिंदुस्तान हमारा हमारा सारे जहां से अच्छा।
నా పేరు ప్రణతి. నేను కేఎస్ఆర్ గర్ల్స్ హై స్కూల్ చదువుతున్నాను. నేను ఐదో తరగతి చదువుతున్నాను. నేను భారత స్వాతంత్ర్య భారత గేయం పాడుతున్నాను. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, భరత మాతా కీర్తి దశ దిశల లిండా. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, భరత మాతా కీర్తి దశ దిశల లిండా. స్వాతంత్ర సమరాన నవశక్తి పూరించి తెల్లదొరలను వెళ్ళగొట్టినది ఈ జెండా. స్వాతంత్ర సమరాన నవశక్తి పూరించి తెల్లదొరలను వెళ్ళగొట్టినది ఈ జెండా. ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, భరత మాతా కీర్తి దశ దిశల లిండా. కాషాయ రంగులో కర్తవ్యమును చూపి, తెలుపు రంగులోన త్యాగ నిరతిని చూపి. కాషాయ రంగులో కర్తవ్యమును చూపి, తెలుపు రంగులోన త్యాగ నిరతిని చూపి. పాడి పంటలు పండు బంగారు భూమిని ఆకుపచ్చని రంగు అదుగదిగో చెబుతోంది. పాడి పంటలు పండు బంగారు భూమిని ఆకుపచ్చని రంగు అదిగదిగో చెబుతోంది, పట్టు వదలం మేము స్వాతంత్ర జెండా, ఎగరాలి ఎగరాలి జాతీయ జెండా, భరతమాత కీర్తి దశ దిశల లిండా.
Good morning to one and all. My name is Lavanya. I am studying tenth class in K S R Government Girls High School at Anantapuram. I wish you all very happy seventy-eighth Independence Day. I am telling about Alluri Sitaramaraju. Alluri Sitaramaraju was an Indian freedom fighter. He was born on fourth July eighteen ninety-seven. He participated in the Indian independence movement. He was a sannyasi and strong believer in justice. He started the Rampa Rebellion in nineteen twenty-two. Uh, Alluri Sitaramaraju was killed many British police officers. Uh, the police officer, the British police officer was uh, killed, uh, killed the Alluri Sitaramaraju.
నా దేశం భారతదేశం, నా దేశం బంగారు దేశం, సిరులకు నిలయం నా దేశం, కళలకు నిలయం నా దేశం, నా దేశం భారతదేశం, నా దేశం బంగారు దేశం. కమ్మనైన కాశ్మీరాలు భరత బిడ్డలకు ఒసగిన వర, పెట్టని కోటలు హిమాలయాలు చాటి చెప్పు మన జీవిత జయ. గంగా యమునా గోదారి కృష్ణా పెన్నా కావేరి, గంగా యమునా గోదారి కృష్ణా పెన్నా కావేరి, పుణ్య నదులు పుట్టిన దేశం నా దేశం, పుణ్య నదులు పుట్టిన దేశం నా దేశం భారతదేశం, నా దేశం బంగారు దేశం. గుండెను చూపిన ఆంధ్రకేసరి దేశ ధీరతకు ఎవరు రాసరి, అశువులు బాసిన అల్లూరి అహింస నేర్పిన గాంధీజీ. గుండెను చూపిన ఆంధ్రకేసరి దేశ ధీరతకు ఎవరు రాసరి, అశువులు బాసిన అల్లూరి అహింస నేర్పిన గాంధీజీ. శ్రీరామ శ్రీనాథ తిక్కన వీరేశ నన్నయ్య పోతన, శ్రీరామ శ్రీనాథ తిక్కన వీరేశ నన్నయ్య పోతన, పుణ్య పురుషులు పుట్టిన దేశం నా దేశం, పుణ్య పురుషులు పుట్టిన దేశం నా దేశం భారతదేశం, నా దేశం బంగారు దేశం.
నా పేరు మహిష్మతి. నేను అనంతపురం జిల్లా కేఎస్ఆర్ పాఠశాలలో చదువు ఐదవ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు పాడబోతున్నాను దేశభక్తి గేయం. గమ పనిసా నిస పనిసా మ పనిస గా మగ మగ సా, గమ పనిసా నిస పనిసా మ పని సగా మగ మగ సా ని ని సా ప పని మమ ప గ మ గ ప మ గ మ గ సా ని ని సా ప పని మమ ప గ మ గ ప మ గ మ గ సా స గ స మ గ ప మ ని ప ని స ని ప మ గ మ ప ని సా. మా మాతృభూమి మా భరత భూమి కలకాలం నిలవాలి చిరకాలం. మా మాతృభూమి మా భరత భూమి. గమ పని సా నిస పని సా మ పని సగా మగ మగ సా ని ని సా ప పని మమ ప గ మ గ ప మ గ మ గ సా స గ గ స మ మ గ ప ప మ ని ని స ని ప మ గ స ని స బ ని స గ మ ప. ఝాన్సీ రాణికి జన్మభూమి, మల్లమాంబకు మాతృభూమి. ఝాన్సీ రాణికి జన్మభూమి, మల్లమాంబకు మాతృభూమి. ఖడ్గ బ్రహ్మణ కాలిడిన భూమి, ఖడ్గ బ్రహ్మణ కాలిడిన భూమి, వీర శివాజీ వెలసిన భూమి, వీర శివాజీ వెలసిన భూమి. గమ పనిసా నిస పనిసా మ పనిసగా మగ మగ సా నిమిసా పపని మమ ప గ మగ ప మగ మగ సా స గ గ స మ మగ ప ప మ ని ని సా ని ప మ గ స ని స గ మ ప.
అందరికీ నమస్కారాలు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు Kaveri, K S R girls high school చదువుతున్నాను. నేను ఏడవ క్లాస్ చదువుతున్నాను. దేశభక్తి గేయం పాడుతున్నాను. ఎన్ని కలల పెన్నిది అఖిల భారతి, ఎన్ని కనుల వెలుగునది కళా భారతి. ఎన్ని కలల పెన్నిది అఖిల భారతి, ఎన్ని కనుల వెలుగునది కళా భారతి. కళ ద్వారా సమైక్యతను సాధించిన ఘనత విశ్వమందు మనదేనని వివరించెను చరిత. కళ ద్వారా సమైక్యతను సాధించిన ఘనత విశ్వమందు మనదేనని వివరించెను చరిత. ఎన్ని కలల పెన్నిది అఖిల భారతి, ఎన్ని కనుల వెలుగునది కళా భారతి.
అందరికీ నమస్కారం. నా పేరు ద్రాక్షాయణి. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను కస్తూర్బా స్కూల్ నుంచి వచ్చాను. ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నేను కొన్ని అంశాలు మీతో చెప్పుకోబోతున్నాను. వ్యాపారం కోసమని బ్రిటిష్ దేశస్తులు మన భారతదేశంలో అడుగుపెట్టి మన భారతదేశంలో ఉన్న ప్రజల్ని చాలా చిత్రహింసలు పెట్టారు. ఇవన్నీ భరించలేక కొంతమంది పౌరులు మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు మొదలైన వారు వాళ్ళ ప్రాణాలను సైతం అర్పించి మనకు స్వాతంత్రం అనేది తెచ్చారు. ఇది స్వాతంత్రం వృధా కానివ్వకోకు కానివ్వకోకుండా మనం బాగా చదువుకొని మన దేశ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు. జై హింద్.